Hello everyone, welcome back to Mona's Kitchen and More. ఈరోజు రెసిపీ యమ్మీ యమ్మీ నూడిల్స్ డిఫరెంట్గా చేస్తున్నారు. ఇది మా తమ్ముని వైఫ్ చేస్తున్నారు చూడండి. తనే చేసి మన గురించి వీడియో పంపించారు. సో ఇలా మ్యాగీ నూడిల్స్ని తను బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నారు. పెట్టుకొని yellow capsicum and red capsicum, ఉల్లిపాయలు తురిమి కట్ చేసి పెట్టుకున్నారు. అలానే చికెన్ కొంచెం ఉడకపెట్టి గుడ్లు తీసి ఒక 4 ఎగ్స్ తీసి పక్కన పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసేసి అలా ఉల్లిపాయ ముక్కల్ని విసిరేయాలి. కాదులేండి, అలా విసిరేయడం కాదు, అందులో వెయ్యాలి. తర్వాత చికెన్ పీసెస్ బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ రెండు వేసి ఒకేసారి అలా కొద్దిసేపు అలా ఫ్రై చేయాలి. కొంచెం బ్రౌన్ అయితే సరిపోతుంది, మరీ మాడిపోయే అంత కాకుండా, మనం కూరలకు వేసినట్టు కాకుండా కొంచెం మెత్తపడితే సరిపోతుంది. దాని తర్వాత ఒక టమాటో అలా వేసి అలా అలా తిప్పాలి. అలా అలా తిప్పేసి దీన్ని ఇంకా ఇది మగ్గాలి మంచిగా, లేదంటే ఆ టొమాటో తొక్క తొక్క ఉంటే బాగుండదు కదా. అందుకనే మూత పెట్టేసి మగ్గిద్దాం. ఇలా మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ టమాటా అనేది మంచిగా మగ్గుతుంది. చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో. ఇప్పుడు దీంట్లో ఇంకా కలపాలి కదా, దీన్ని ఒకసారి కలిపేద్దాము. ఓ కలపట్లేదా? సరే సరే, కలపక ముందు ఇందులో ఎల్లో అండ్ రెడ్ క్యాప్సికమ్ ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నారు కదా ఫస్టే, అది వేసేసి ఒకసారి అలా కలపాలి. తొందరగానే ఉడికిపోతాయి ఇవి క్యాప్సికము. ఇప్పుడు ఇంకా దీన్ని ఒకసారి అలా మిక్స్ చేసేసి కలిపేసి, ఇప్పుడు వరకు దీంట్లో ఉప్పు వేయలేదు మనము, ఇంకా ఉప్పు వేసేయాలి కొద్దిగా, చూసుకొని వేయాలి. ఎందుకంటే ఇలాంటి నూడిల్స్, ఫ్రైడ్ రైస్లు, అలా రైస్ ఐటెంలు చేసినప్పుడు మనకు ఉప్పు కొంచెం తక్కువ ఉంటేనే బాగుంటుంది. కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. అలానే కొద్ది కారం వేశారు, కొంచెం అలా కారం వేసి మళ్ళీ ఒకసారి ఆ మసాలాలు రెండు మిక్స్ అవ్వాలి కదా, ఇలా ఒక్కసారి కలిపేసి ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒక్కసారి మూత పెట్టి ఉడికించినట్టున్నారు. దాని తర్వాత ఆ క్యాప్సికమ్ అంతా ఒక దగ్గరికి చేశారు చూడండి. అలా చేసి ఇంకొంచెం ఆయిల్, ఎందుకంటారు చెప్పండి మీరు, ఆయిల్ ఎందుకు వేస్తున్నారు? ఎందుకంటే ఆ గుడ్లు వేయడానికి. గుడ్లు ఇక్కడ మీకు ఎంత ఎన్ని వేయాలనుకుంటే అంత వేయచ్చు. సో ఇక్కడైతే తను 4 ఎగ్స్ వేశారు.
చూడండి ఎంత ఈజీగా ఇలా కొట్టి ఇలా వేసేస్తున్నారు చూడండి. సో 4 ఎగ్స్ ఒకటి తర్వాత ఒకటి వేసేసి ఇంకా దీన్ని అస్సలు కూడా డిస్టర్బ్ చేయొద్దు. కొంచెం మిరియాల పొడి అలా అలా స్ప్రింకిల్ చేసి దాన్ని ఏమి డిస్టర్బ్ చేయకుండా మూత పెట్టేయాలి. ఇలా మూత పెట్టిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత తీసి చూస్తే మనకి ఇలా నూనె అంతా పైకి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మెల్లిగా కదిలిద్దాం. సో ఇలా హాఫ్ బాయిల్డ్ కూడా తింటారు కొందరు, ఎలా తింటారో నాకైతే తెలియదు కానీ నాకైతే ఇష్టం లేదబ్బా. తినేవాళ్ళు ఉన్నారు నూడిల్స్లో, స్పెషల్గా నూడిల్స్లో ఇలాంటివి వేసుకుంటారు. సో వెనక వైపు కూడా ఆ ఆమ్లెట్ని ఉల్టా పల్టా చేసేసి అలా కొద్దిగా అలా ప్రెస్ చేస్తే కొంచెం మంచిగా ఉడుకుతుంది. సో దానిపైనుంచి కూడా కొద్దిగా మిరియాల పొడి వేసేసి ఆ ఎగ్ని ఇంకా మనము వేగనిద్దాం. ఒక 5 మినిట్స్ తర్వాత వేగిపోయింది గుడ్డు మంచిగా. ఇప్పుడు ఇంకా దాన్ని చిన్నగా ముక్కలు ముక్కలు, మీకు చిన్న చిన్న కావాలంటే చేసుకోవచ్చు, కొద్దిగా పెద్దగా కావాలన్నా కానీ కూడా చేసేసి ఇంకా అంతా క్యాప్సికము గుడ్డు అంతా కూడా కలిపేసేస్తున్నారు చూడండి. ఇలా కలిపేసిన తర్వాత దీంట్లో కొంచెం సోయా సాస్, ఒక టీ స్పూన్ అంతా సోయా సాస్, మంచి టేస్ట్ వస్తుంది. సో మీకు వద్దు అనుకుంటే కూడా వేయకుండా నడుస్తుంది, కానీ ఈ సోయా సాస్ వేయడం వల్లనే టేస్ట్ బాగుంటుంది. అలానే ముందు మనం ఉడకపెట్టుకున్న నూడిల్స్, ఈ నూడిల్స్ వచ్చేసి 2 ప్యాకెట్స్. దాని తర్వాత maggie masala, maggie masala మనకు ఇస్తారు కదా ప్యాకెట్స్, అది అంతా కూడా వేసేయచ్చు. ఆ maggie masala కాకుండా మనం ప్లెయిన్ నూడిల్స్ తోటి చేస్తున్నాము అంటే పెరి పెరి మసాలా ఉంటుంది కదా, ఆ పెరి పెరి మసాలా వేసేయాలి. వేసేసిన తర్వాత ఇలా ఒక్కసారి అంతా కూడా మంచిగా సిమ్లో పెట్టుకొని కలపాలి. కలిపేసుకొని తినేయాలి అంతే. ఎంజాయ్ చేయాలి. ఈవినింగ్ స్నాక్గా పిల్లలకు చేసి పెట్టినామంటే లొట్టలు లొట్టలు వేసుకొని తింటారు, పిల్లలే కాదు పెద్దలు కూడా. So thanks for watching this video. Bye bye.